Hi friends, నేను మీ Hemanth. Welcome back to our channel kshetradarshanam. ఈరోజు మనమైతే రెండు వందల డెబ్బై ఆరు పాదలపీఠ శివస్థలాల్లో ఒకటైన శ్రీ కచ్చబరేశ్వర అనే ఆలయం దర్శించబోతున్నామండి. ఈ ఆలయంలో అయితే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో వచ్చి స్వామివారిని అయితే పూజించారు. ఆ యొక్క మహాశివుడే నాయనారైన సుందర నాయనారికి భిక్షాటన మూర్తిగా అయితే దర్శనమైతే ఇచ్చారు. ఇంత అద్భుతమైన ఆలయాన్ని అయితే ఈరోజు మనం వెళ్ళి దర్శించుకొని ఈ ఆలయం యొక్క పూర్తి స్థలపుర నిర్మాణం అవన్నీ తెలుసుకోం. ఈ వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Let's start our video.
ఈ ఆలయం అనేది తమిళనాడు రాష్ట్రం చెంగల్పట్టు జిల్లా తిరుకాచూర్ అనే ఒక చిన్న గ్రామంలో అయితే ఉంటుంది. చెంగల్పట్టు రైల్వే స్టేషన్ నుంచి అయితే పదమూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ ఆలయం అనేది. చెంగల్పట్టు నుండి శ్రీపెరంబుత్తూరు మధ్య వెళ్ళే బస్సు అయిన ఎయిటీ టూ సి ఆ యొక్క బస్సు అనేది తిరుకాచూర్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తుంది. తిరుకాచూర్ బస్ స్టాండ్ నుంచి అయితే మనం ఆటోస్ ద్వారా అయితే ఈ ఆలయం దగ్గర దర్శించుకోవచ్చు. మన తిరుపతి నుంచి అయితే రెగ్యులర్గా చెంగల్పట్టుకి ట్రైన్స్ అయితే ఉన్నాయి. అందులో డైలీ ట్రైన్స్ అయితే ఒకటే ఉంటుంది. ఆ తర్వాత వీక్లీ ట్రైన్స్ అయితే ఉంటాయి. లేదంటే మనం బస్సుల ద్వారా కూడా ఈ ఆలయం దగ్గర చేరుకోవచ్చు. మనం చెంగల్పట్టుకు వెళ్ళి చెంగల్పట్టు నుంచి అయితే ఆటోస్ ద్వారా బస్సుల ద్వారా అయితే మనం చేరుకోవాల్సి ఉంటుంది ఈ ఆలయం దగ్గరికి. ఈ ఆలయం యొక్క టెంపుల్ లొకేషన్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. లేదంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. ముందుగా మనం ఈ ఆలయం యొక్క టైమింగ్స్ అయితే తెలుసుకుందాం. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మళ్ళీ తిరిగి సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది వరకు అయితే స్వామివారి దర్శనం అయితే ఇస్తారు. ఆ టైంలో అయితే వెళ్ళి మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్ళి ఈ ఆలయం యొక్క పూర్తి స్థలపుర నిర్మాణం అవన్నీ తెలుసుకుందాం, పదండి. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క స్థలపురం అనేది తెలుసుకుందాం. పూర్వం ఒకసారి దేవతల రాజైన ఇంద్రుడిది తన యొక్క వాహనమైన ఐరావతంపై అయితే వెళ్తూ దూర్వాస మహర్షిని అయితే కలుస్తారు. దూర్వాస మహర్షి అప్సరలు ఇచ్చిన ఒక ప్రత్యేకమైన దండను అంటే పూలమాలను అయితే ఆ యొక్క దేవతల రాజైన ఇంద్రుడికైతే బహుమతికైతే ఇస్తారు. ఇంద్రుడైతే ఆ యొక్క మాలనైతే తన యొక్క వాహనమైన ఏనుగు యొక్క తొండంపై అయితే ఉంచుతాడు. ఆ యొక్క పూలమాలలో ఉన్న కొన్ని పువ్వులను అయితే తేనెటీగలని ఆకర్షించే సువాసన అయితే కలిగి ఉన్నాయి. ఆ తేనెటీగలతో చిరాకు పడిన ఆ యొక్క ఐరావతం ఆ యొక్క పూలమాలను అయితే నేలపైకి అయితే విసిరేస్తుంది. దాన్ని గమనించిన దూర్వాస మహర్షి ఎంతగానైతే కోపగించుకుంటారు. దూర్వాస మహర్షి, మీ యొక్క దేవతలకు ఎందుకు అంత గర్వం, ఈ యొక్క గర్వాన్ని ఎలా అయినా తగ్గించుకోండి అనే కోపంతో ఆ యొక్క దేవతలు అందరికీ వాళ్ళ యొక్క బలాలు వాళ్ళ యొక్క శక్తి మొత్తం పోవాలని అయితే శపిస్తారు. ఈ యొక్క సంఘటన తర్వాత అయితే అసురుల రాజైన బలిచక్రవర్తితో ఒక యుద్ధం అయితే జరుగుతుంది దేవతలకి. ఆ యొక్క యుద్ధంలో అయితే ఘోరంగా అయితే దేవతలు అందరూ అయితే ఓడిపోతారు. దేవతలు ఓడిపోయిన తర్వాత అయితే అసురులు అందరూ అయితే ఈ యొక్క విశ్వం పైన అయితే నియంత్రణ అయితే సాధిస్తారు. దీనంతా గమనించిన దేవతలు అందరూ అయితే వెళ్ళి శ్రీ మహావిష్ణువు వెళ్ళి కోరగా శ్రీ మహావిష్ణువు వాళ్ళందరికైతే ఒక సలహా అయితే చెబుతారు. sagaramadhanam చేసిన తర్వాత ఆ యొక్క సాగరమథనంలో నుంచి వచ్చిన అమృతాన్ని అయితే మీరందరూ స్వీకరిస్తే మీ యొక్క ఉనికి అనేది మళ్ళీ తిరిగి వస్తుందైతే సలహా చెబుతారు. sagaramadhanam చేయడానికి దేవతలు ఒక్కరే సరిపరు, దానికి అసురులు కూడా సాయం చేయాలని సలహా చెబుతారు శ్రీ మహావిష్ణువు. అప్పుడు అసురులు అలానే దేవతలు అందరూ అయితే వెళ్ళి sagaramadhanam చేయడానికి అయితే ప్రారంభమవుతారు. మందర అనే పర్వతాన్ని ఒక కర్రగా, అలానే వాసుకి అనే పాముని ఒక తాడుగా అయితే చేసుకొని ఆ యొక్క పర్వతానికి అయితే చుట్టుకొని సముద్ర మథనం అయితే కొనసాగిస్తారు దేవతలు. కొంత సమయానికి ఆ యొక్క పర్వతం అనేది బ్యాలెన్స్డ్ లేకుండా అయితే కిందకు మునిగిపోవడం అయితే గమనిస్తారు శ్రీ మహావిష్ణువు. అప్పుడు వెంటనే ఆయన యొక్క అవతారమైన కూర్మావతారాన్ని ధరించి ఈ యొక్క ప్రదేశం దగ్గర అయితే వచ్చి ఒక నీటి బుగ్గనైతే ఏర్పాటు చేసి ఆ యొక్క నీటి బుగ్గలో స్నానం చేసి స్వామివారిని అయితే పూజించారు. శ్రీ మహావిష్ణువు ఈ యొక్క ప్రదేశం దగ్గర అయితే వచ్చి ఆ యొక్క sagaramadhanam పూర్తి అయ్యేంత వరకు ఆ యొక్క పర్వతాన్ని మోయగలగ శక్తిని ప్రసాదించమని స్వామివారిని అయితే ఈ యొక్క ఆలయ ప్రదేశంలో శ్రీ మహావిష్ణువు అయితే పూజించారు. శ్రీ మహావిష్ణువుకి మహాశివుడు ఆ యొక్క శక్తిని ప్రసాదించిన తర్వాత అయితే స్వామివారు అయితే sagaramadhanam యొక్క ప్రాంతం దగ్గర అయితే వెళ్ళి ఆ యొక్క పర్వతాన్ని ఆ యొక్క భుజం పైన అయితే పెట్టుకొని సమాంతరంగా అయితే చేస్తారు. ఈ ఆలయానికి ఉన్న మరొక స్థల పురాణం ఏంటంటే తిరుకచుకుండ్రాన్ని సందర్శించిన తర్వాత అరవై మూడు మంది నాయనర్లో ఒకరైన సుందర నాయనర్ తొండైనాడులోని ఆయన యొక్క తీర్థయాత్ర సమయంలో ఈ యొక్క తిరుకాచూరుకి అయితే వచ్చారు. సుందర నాయనర్ మరియు ఆయన యొక్క శిష్యులు సుదీర్ఘమైన ప్రయాణం కారణంగా ఆయన ఎంతో అలసిపోయి అందులో ఆకలితో ఈ యొక్క ఆలయ ప్రదేశంలో ఉన్న పదహారు స్తంభాల మండపంలో కొంత సమయం విశ్రాంతి తీసుకోవాలనేది నిర్ణయించుకున్నారు. సుందర నాయనర్ మరియు ఆయన యొక్క శిష్యులు విశ్రాంతి తీసుకున్న మండపం ఇప్పటికీ మనం చూడవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నాం కదా, ఇదే ఈ యొక్క పదహారు స్తంభాల మండపం అనేది. వారి యొక్క దుస్థితిని చూసిన మహాశివుడైతే ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో వారి ముందుకైతే ప్రత్యక్షమై వారికి ఆహారం ఇస్తానైతే హామీ ఇచ్చారు. ఇంకా వారికి ఆహారం తీసుకురావడానికి కొంత సమయం వేచి ఉండమని సుందర నాయనర్కి అయితే చెప్పారు. ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు తిరుకాచూరు వీధుల్లో భిక్షాటన చేస్తూ తిరుగుతూ ఆహారం సేకరించి తిరిగి వచ్చి ఆ యొక్క సుందరర్ మరియు ఆయన యొక్క శిష్యులకైతే ఆహారం అయితే పెడతారు. సుందర నాయనర్ ఆహారం ముగించిన తర్వాత అయితే ఆ యొక్క వృద్ధుడి కోసం ఎంతగానైతే వెతుకుతాడు. ఆ యొక్క వృద్ధుడైతే ఆ యొక్క ప్రదేశంలో కానీ ఆ ఊర్లో కానీ ఎక్కడ కానీ కనిపించడు. సుందర నాయనర్ ఆయన యొక్క దివ్య దృష్టితో ఆ యొక్క బ్రాహ్మణుడు ఎవరు అనేది కనుగొనడానికి అయితే ప్రయత్నిస్తారు. అప్పుడు సాక్షాత్తు ఆ యొక్క మహాశివుడే వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో అయితే వచ్చి ఆయన యొక్క భిక్షాటన మూర్తిగా అయితే దర్శనమైతే ఇచ్చి ఆహారాన్ని పెట్టారైతే ఎంతగానో అయితే సంతోషించి నా కోసం మహాశివుడే వచ్చారని ఎంతగానో బాధపడుతూ ఉంటారు. సుందరనాయనకు ఆహారం పెట్టడానికి మహాశివుడు భిక్షాటన చేస్తూ అయితే తిరిగినారు కాబట్టి ఈ ఆలయంలోని స్వామివారిని అయితే ఎరందీశ్వర్ అని అయితే పిలుస్తారు. ఎరందు అంటే తమిళంలో భిక్షాటన చేయడం అని అయితే పిలువబడుతుంది. ఆలయం లోపలైతే మనకు ఎరందీశ్వరుకు ఒక ప్రత్యేక మందిరం అయితే ఉంది. అంటే ఆకలితో ఉన్న సుందరర్ మరియు ఆయన యొక్క శిష్యులకు మహాశివుడు ఆహారం పెట్టడంతో ఆయనను ఇక్కడ విరండీశ్వర్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం యొక్క ఉత్తర ప్రాంగణంలో అయితే మనం ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ యొక్క విరండీశ్వర ఆలయం అనేది. ఈ ఆలయానికి ఉన్న మరొక స్థలపురాణం ఏంటంటే బ్రహ్మదేవుని యొక్క మానస పుత్రులైన సనక మరియు సనంద ఈ ఆలయంలోని మహాశివుని అయితే ఎంతగానో అయితే స్వామివారిని అయితే పూజించారు. ఈ ఆలయంలోని స్వామివారిని అయితే కచ్చబరేశ్వర అయితే పిలుస్తారు. స్వామివారు అయితే మనకి ఇక్కడ లింగ రూపంలో అయితే స్వయంభుగా అయితే వెలిసారు. అండ్ అదే కాకుండా ఈ ఆలయంలోని అమ్మవారిని అయితే అంజనాక్షి అమ్మన్ మరియు సుందరవల్లి అమ్మన్ అనేది కూడా పిలుస్తారు. అమ్మవారు ఇక్కడైతే మనకు నిలబడుకున్న భంగిమలో అయితే దర్శనం అయితే ఇస్తారు. ఈ ఆలయం అనేది రెండు వందల డెబ్బై ఆరు పాదలపీఠ శివస్థలంలో ఒకటి. ఎనిమిదో శతాబ్దం తమిళ శైవ కవి అయిన సుందరర్ రాసిన తెవ్వారం శ్లోకాలు ఈ ఆలయంలోని స్వామివారిని అయితే కీర్తించారు. అందువలన ఈ ఆలయం ఎంతో గొప్పగా అరవై మూడు మంది నాయనార్లు ప్రతిపాదించిన రెండు వందల డెబ్బై ఆరు శివస్థలాలలో ఈ ఆలయం కూడా ఒకటికైతే నిలిచింది. ఈ ఆలయం అనేది తొండైనాడులోని ఇరవై ఆరవ పాదలపీఠ శివస్థలంగా అయితే పరిగణిస్తారు. ఇదివరకే మన ఛానల్లో ఈ యొక్క పాదలపీఠ శివస్థలాలు అనేది సిరీస్ అయితే స్టార్ట్ చేసాము. ఆ యొక్క సిరీస్ అనేది మన ఛానల్ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే ఉంటుంది చూడండి. ఒక చిన్న విషయం అండి, ఈ ఆలయం యొక్క స్థల పురాణ నిర్మాణం మీకు ఎటువంటి డౌట్స్ అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అదే కాకుండా ఈ ఆలయం గురించి మీకు బాగా నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మనం వీడియోని కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే మనం ఈ ఆలయం యొక్క పూర్తి నిర్మాణ చరిత్ర అయితే తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని ఏడో శతాబ్దంలో నిర్మించారని నమ్ముతారు. ఎందుకంటే ఈ ఆలయం సుందరనాయనార్ యొక్క శ్లోకాల్లో ప్రస్తావించబడిన దానివల్ల ఈ ఆలయాన్ని చోళరాజులు నిర్మించారని నమ్ముతారు. చోళరాజుల తర్వాత అయితే ఈ యొక్క ఆలయాన్ని విజయనగర రాజులు మరియు నాయకుల యొక్క కాలంలో కూడా ఈ ఆలయం ఎంతగానో అభివృద్ధి పరిచారు. ఈ యొక్క తిరుకాచూరు గురించి అయితే కంచి పురాణంలో కూడా ప్రస్తావించబడింది. ఈ యొక్క ప్రాంతాన్ని ఆది కంచి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో అనేక మంది రాజుల యొక్క ఇన్స్క్రిప్షన్స్ అయితే ఉన్నాయండి. వాళ్ళలో కులోత్తుంగ చోళ, రెండవ రాజాది రాజ చోళ, రాజరాజ చోళన్ మరియు పాండ్యరాజులైన సుందర పాండ్యన్ యొక్క శాసనాలు, వీర పాండ్యన్ యొక్క శాసనాలు అయితే ఉన్నాయి. విజయనగర చక్రవర్తి అయిన విరూపన్ యొక్క ఇన్స్క్రిప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. ఈ ఆలయాన్ని విజయనగర చక్రవర్తి అయిన సాలువ నరసింహరాయలు కూడా కొంతవరకు అభివృద్ధి పనులు అయితే చేశారని ఈ ఆలయం యొక్క ఇన్స్క్రిప్షన్లు అయితే మనం గమనించవచ్చు. ఈ యొక్క ఆలయం మొదట్లో మనకి ఈ ఆలయానికి సంబంధించిన ఒక రాజగోపురం అయితే చూడవచ్చు మనం. దీన్ని రాజగోపురం అనే కాకుండా మొట్ట గోపురం అని కూడా పిలుస్తారు. మనం ఏ ఆలయంలో చూసినా సరే రాజగోపురం అనేది ఒక ట్రయాంగిల్ షేప్లో అయితే ఉంటుంది. బట్ ఈ ఆలయంలోని ఈ ఆలయం యొక్క రాజగోపురం అనేది ఆ విధంగా అయితే ఉండదు. ఇప్పుడు మీరు చూస్తారు కదా, అంటే సగానికి నిలిపేసిన అయితే ఉంటుంది. ఈ యొక్క నిర్మాణాన్ని అయితే ఎక్కువగా చోళరాజులు అయితే ఉపయోగించే వాళ్ళని అయితే చెబుతారు. ఈ గోపురాన్ని అయితే మొట్ట గోపురం అని అయితే పిలుస్తారు. ఈ ఆలయం మొదట్లో మనకు ఈ ఆలయానికి సంబంధించిన ధ్వజస్తంభం, నందీశ్వరుని యొక్క విగ్రహం అయితే చూడవచ్చు. నందీశ్వరుని విగ్రహం కూడా ఇక్కడ ఎంతో అద్భుతంగా చిత్రీకరించబడింది. ఇప్పుడు మీరు చూసిన కదా ఒక చిన్న మండపం అనేది. ఈ యొక్క మండపాన్ని ఇరవై ఏడు స్తంభాల మండపం అయితే పిలుస్తారు. మన జన్మ నక్షత్రాలైన ఇరవై ఏడుకి అయితే సూచిస్తుంది ఈ యొక్క మండపం అనేది. ఈ ఆలయం లోపల అయితే ముఖ మండపం, మహామండపం, గర్భాలయం అయితే దర్శనం అయితే ఇస్తుంది. ఇప్పుడు మీరు చూసిన ఆలయం లోపల ప్రాంగణం అనేది ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ యొక్క ప్రాంగణం మొత్తం ఆలయం లోపలైతే ఈ ఆలయం నూతనంగా అయితే రీకన్స్ట్రక్షన్ చేసిన దానివల్ల అయితే ఈ ఆలయం ఇప్పుడు ప్రస్తుతం చూడడానికి మనకు ఎంతో అద్భుతంగా అయితే నిర్మించబడి ఉన్నది. ఈ ఆలయంలో స్వామివారికి అమ్మవారికి కాకుండా వినాయక స్వామికి ఒక ప్రత్యేకమైన మందిరం అయితే ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తాం కదా, ఇదే ఈ ఆలయంలోని వినాయక స్వామి యొక్క ఆలయం అనేది. అలానే మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యం స్వామికి కూడా ఒక ప్రత్యేకమైన మందిరం అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తాం కదా, ఇదే ఆ ఆలయం యొక్క మందిరం అనేది. ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవి అని అమ్మవారు అయితే దర్శనం అయితే ఇస్తారు. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రియమైన భక్తుడైన అరుణగిరినాథర్ ఆయన యొక్క తిరుపుగల్లో ఈ యొక్క ఆలయంలోని సభ్యాన్ని అయితే కీర్తించారు. ఈ ఆలయానికి అతి సమీపంలోనే మరుందీశ్వర్ అనే ఒక ఆలయం కూడా ఉంది. ఆ ఆలయాన్ని మరియు ఈ యొక్క కచ్చపరేశ్వర ఆలయాన్ని, ఈ యొక్క రెండు ఆలయాలను అయితే కలిపి అరవై మూడు మంది నాయనార్లో ఒకరైన సుందర నాయనార్ అయితే పాడారు. ఆ ఆలయాన్ని కూడా మీకు అతి త్వరలో అయితే నేను ఆ ఆలయం యొక్క పూర్తి స్థలపర నిర్మాణం అయితే ఒక వీడియో అయితే చేస్తాను, తప్పకుండా అయితే చూడండి ఆ వీడియో కూడా. ఈ ఆలయం తీర్థం అనేది ఈ ఆలయం యొక్క బయట ప్రాకారం అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూసాం కదా, ఇది ఈ ఆలయం యొక్క పుష్కరిణి అనేది. ఈ యొక్క ఈ యొక్క పుష్కరిణి అయితే ఎంతో అద్భుతంగా అయితే మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఈ యొక్క పుష్కరిణి మొత్తం అయితే దగ్గర దగ్గర ఒక వన్ ఏకర్స్ అయితే ఉంటుంది. అందులో ఈ యొక్క తీర్థాన్ని అయితే కూర్మ తీర్థం అని అయితే పిలుస్తారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఈ ఈ యొక్క పుష్కరణ స్నానం చేసి స్వామివారిని పూజించిన దానివల్ల ఈ యొక్క తీర్థాన్ని కూర్మ తీర్థం అని అయితే పిలుస్తున్నారు. ఈ ఆలయం యొక్క పూర్తి స్థలపురాణ నిర్మాణం ఇవన్నీ మీకు బాగా నచ్చినది అనుకుంటున్నాను. మీకు ఎటువంటి చిన్న డౌట్స్ ఉన్నాయి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు పక్కా రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
ఓకే, ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో, నచ్చిందా? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ యొక్క ఆలయం దర్శించుకోవడం అనేది. మీరు కూడా తప్పకుండా ఈ యొక్క చెన్నైకి వచ్చినప్పుడు చెన్నైలోని ఆలయాలు, అలానే చెన్నై బీచ్ అవన్నీ ఎప్పుడు చూస్తూనే ఉండేటివే, కానీ చెన్నై బీచ్లు అవన్నీ ఇలాంటి ఆలయాలు వెళ్ళి మీరు దర్శించుకొని ఎంత మంచి అనుభూతిని అయితే పొందారు. మా అంటే బీచ్లో ఉంటే ఏమొస్తుంది, కొంచెం ఎంజాయ్మెంట్ వస్తుంది. బట్ ఇలాంటి ఆలయాన్ని దర్శించుకుంటే అయితే ప్రశాంతంగా అయితే ఉంటాయి. ఓకేనా? ఇలాంటి ఆలయాలు అనేది అనేకం ఉన్నాయి మన ఛానల్లో, తప్పకుండా చూడండి. ఈ వీడియో ముందైతే మన ఛానల్లో హృదయలేశ్వర ఆలయం, కాయరోహణేశ్వర ఆలయం, వాచీశ్వర ఆలయం ఈ వీడియోస్ అయితే పెట్టాము. ఆ వీడియోస్ ఏమైనా చూడకుండా ఉంటే ఆ వీడియోస్ వాళ్ళకి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఈ వీడియో కానీ నచ్చినైతే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచిలో కలుసుకోను. అంతవరకు మీ kshetradarshanam హేమంత్. జై హింద్.